Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు ఈ వీడియోలో గోధుమ పిండితో కరకరలాడే హెల్తీ స్నాక్స్ ఎలా చేయాలో చూసేద్దాం. ఈ రెసిపీ చేసే ముందు నా ఛానల్ ఎవరైనా న్యూగా చూస్తూ ఉంటే like, comment, share and subscribe. Press the bell icon and select all. Bell icon click చేయడం వల్ల నేను చేసే న్యూ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ స్నాక్స్ చేసే ముందు ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా పెసరపప్పు తీసుకొని వాటర్ యాడ్ చేసి ఒక 15 మినిట్స్ పాటు బాగా నానబెట్టండి. ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని అందులో 3 స్పూన్స్ నువ్వులు యాడ్ చేయండి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును వడగట్టేసి ఇందులో యాడ్ చేయండి. వీటిని పిండిలో మొత్తం కలిసిపోయేలాగా మిక్స్ చేయండి. తర్వాత హాఫ్ స్పూన్ వాము అండ్ 1 స్పూన్ జీలకర్రని యాడ్ చేయండి. తీసుకున్న పిండికి సరిపడంత వాటర్ తీసుకొని మొత్తం ఇలాగా మిక్స్ చేసుకోండి బాగా. 1 స్పూన్ ఆయిల్ వేసి బాగా మరొకసారి నీట్గా మిక్స్ చేసుకోండి. 15 మినిట్స్ బాగా పిండిని నానబెట్టండి. 15 మినిట్స్ తర్వాత ఇలా స్మూత్గా అయితే పిండి మనకు వస్తుంది. మనం కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ప్రెస్ చేసుకొని పెట్టుకోండి. మనము ఇప్పుడు చపాతీని ఎలాగైతే రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకోండి. కానీ ఈ చపాతీని చాలా థిన్గా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి స్నాక్స్. ఒక గాజు గ్లాసుని తీసుకొని ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకుంటున్నాను. మనకు ఏ షేప్ కావాలో ఆ షేప్ తగ్గట్టు థింగ్స్ని తీసుకొని మనం ఇలా కూడా ట్రై చేయొచ్చు. నేను గ్లాస్ని అయితే తీసుకున్నా ఇక్కడ. ఇలా ఒక్కొక్కటి తీసుకొని ప్లేట్లో వేసుకోండి ఈ విధంగా. మరొక చపాతీ పిండిని తీసుకొని ఇలా థిన్గా రోల్ చేసుకొని మనకు కావాల్సిన షేప్లో మళ్ళీ తీసుకోండి. నేను బాటిల్ క్యాప్ని ఇక్కడ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కటి ప్లేట్లో అరేంజ్ చేసుకోండి. మిగిలిన పిండిని మనం మళ్ళీ చపాతీలాగా చేసుకొని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక గాజు కప్పునైతే తీసుకొని మళ్ళీ నాకు పెద్ద సైజు కావాలనుకుంటున్నాను ఈ స్నాక్స్, సో పెద్ద సైజు తీసుకొని మళ్ళీ ఇలా కట్ చేసుకొని ప్లేట్లో వేసుకుంటున్నాను. కట్ చేసుకున్న షేపులన్నీ ఒక ప్లేట్లో స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఒక ఆయిల్ ఎలా హీట్ అవ్వనట్టు తెలుస్తుందంటే మనం ఒక టెస్ట్ కోసం ఒక చిన్నది వేసి అందులో వేసినప్పుడు ఇలా బబుల్స్ బబుల్స్ వచ్చినాయంటే ఆయిల్ హీట్ అయినట్టు. నెక్స్ట్ ఇంకొకటి వేసి చూడండి ఎలా వస్తున్నాయో టెస్ట్ చేసుకోండి. ఇక్కడ నుంచి మనం తీసుకున్న షేప్స్ అన్నీ వేసుకోవచ్చు. రెండు రెండుగా వేసి ట్రై చేయండి.
నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో ఉన్నవి వేస్తున్నాను. నేను ఇవి కూడా కట్ చేసుకున్నా, కానీ వీడియోలో అయితే చూపించలేదు. మనకు ఇష్టం వచ్చినట్టు ఏ షేప్లో అయినా తీసుకొని కట్ చేసుకోవచ్చు. బాగా హీట్ అయిన తర్వాత అట్లా క్రిస్పీగా వచ్చేంత వరకు ఆయిల్లో వేగించండి. మొత్తం ఒకసారి అలా వేసి దీన్ని క్రిస్పీగా వచ్చేంత వరకు ఇలా టర్న్ చేస్తూ హీట్ చేయండి. మన ఇంటికి ఈవినింగ్ టైంలో రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అనుకోకుండా వచ్చినప్పుడు ఈ స్నాక్స్ తయారు చేసి పెట్టండి. టీ కాంబినేషన్తో ఈ స్నాక్స్ పెట్టండి, చాలా బాగుంటాయి. అలాగే మన పిల్లలకి స్కూల్ బాక్స్లో పెట్టి పంపివ్వండి. బ్రేక్ టైంలో చాలా ఇష్టంగా అయితే తింటారు వీటిని. స్మైలీ ఇమోజీని కూడా నేను ప్రిపేర్ చేసుకున్నా చూడండి. నాకు నచ్చిన అన్ని షేప్స్ని తయారు చేసుకున్న. ఫైనల్గా ఎండ్ చేసేటప్పుడు స్మైల్తో ఎండ్ చేద్దామని ఈ విధంగా అయితే చేశాను. మన ఇంట్లో మన మీద ఎవరికైనా కోపం వచ్చినప్పుడు ఈ స్మైలీ ఇమోజిని ఇచ్చేసి మనం స్మైల్ చేసేద్దాం. సింపుల్గా క్విక్గా మనం కరకరలాడే ఈ స్నాక్స్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరో న్యూ రెసిపీతో కలుద్దామండి. Bye bye.